హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. ఇది Vandalur Zoo part 2. Already part 1 upload చేశాను. వండలూరు zoo ఎక్కడుంది అని డీటెయిల్స్ అని చెప్పాను పార్ట్ 1లో. అలానే మేము చేసిన లైన్ సఫారీ అది కూడా చూపించాను. ఆ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక చూడాలి అనుకుంటే నా ఛానల్లో ఉంటుంది. అలానే ఈ వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడాలి అనుకుంటే తప్పకుండా చూడండి. సో ఇది పార్ట్ 2 అనమాట. అక్కడ లైన్ సఫారీ అయిపోయిన తర్వాత మమ్మల్ని ఎక్కడైతే మేము బస్సెస్ ఎక్కామో అక్కడ డ్రాప్ చేశారు. సో అక్కడి నుంచి ఎదురుగుండానే జస్ట్ అలా నడుచుకుని వస్తే ఇక్కడ సైకిల్స్ రెంట్ తీసుకోవచ్చు అనమాట. zoo చాలా పెద్దగా ఉంది కాబట్టి అంతా నడవలేమేమో అనిపించి మేమైతే సైకిల్స్ రెంట్కి తీసుకున్నాము. సో ఆల్మోస్ట్ 12 ఇయర్స్ తర్వాత, అంటే నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు, నేను లాస్ట్ టైం సైకిల్ తొక్కిందంటే 10th క్లాస్లో ఉన్నప్పుడు అనమాట. అప్పుడే మా ఫ్రెండ్ సైకిల్ తీసుకుని అప్పుడు తొక్కాను స్కూల్లో. ఎన్ని ఇయర్స్ గ్యాప్ తర్వాత అయితే ఇప్పుడే సైకిల్ ఎక్కడం. సో స్టార్టింగ్లో అయితే 2-3 సార్లు అసలు తొక్కలేకపోయాను, చాలా టచ్ పోయింది. సో మళ్ళీ గ్రిప్ రావడానికి కొంచెం టైం పట్టింది. సో తర్వాత తర్వాత అయితే ఇంక మామూలుగా ఇంక తొక్కేశాను. నాకు స్కూటీ చాలా అలవాటు అయిపోవడం వల్ల మళ్ళీ సైకిల్ ఎక్కేసరికి చాలా కొత్తగా అనిపించింది. స్టాండ్ వేస్తున్నప్పుడు, సైకిల్ పార్క్ చేస్తున్నప్పుడు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇంకా సైకిల్స్ తీసేసుకొని ఇంకొక్కొక్క యానిమల్ని కవర్ చేయడానికని బయలుదేరాము. సో ఇక్కడైతే చింపాంజీ దగ్గర ఆగాము. ఇక్కడ ఈ చింపాంజీని చూసినప్పుడైతే చిన్నదాన్ని మనుషులు కోతుల నుంచి వచ్చారన్నదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఇక్కడ రెండు పెద్ద ఉన్నాయి కదా, ఆ రెండు సైలెంట్గా ఉన్నాయి. కానీ చిన్నది మాత్రం ఎంత అల్లరంటే అసలు ఉన్నంతసేపు కూడా తెగ తిరుగుతుంది అటు ఇటు. అంటే ఒక ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఇద్దరు ఉంటే సైలెంట్గా ఉంటారు, పిల్లలు మాత్రం ఫుల్ అల్లరి చేస్తారు కదా, అలా అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడ కాసేపు ఉండి ఆ తర్వాత ఇంకా వన్ బై వన్ తిరిగేద్దాం కదా అని వచ్చేసాము. సో అబ్బాయిలకి సైకిల్ రైడ్ చేయాలన్నా బైక్ డ్రైవ్ చేయాలన్నా ఇది బ్లడ్లోనే ఉంటుందేమో, కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ చాలా గ్యాప్ వచ్చినా కూడా ఏదో రోజు అలవాటు ఉన్నట్టు అప్పుడు వెంటనే తొక్కేస్తారు. మా బావ తను కూడా చాలా ఇయర్స్ అయిందంట సైకిల్ ఎక్కి, మళ్ళీ ఏదో రోజు అలవాటు ఉన్నట్టు ఇలా ఎక్కగానే అలా తొక్కేశాడు. మరి నాకేంటో గ్రిప్ తెచ్చుకోవడానికి ఒక 2-3 సార్లు తొక్కాల్సి వచ్చింది. సో ఇంకా అలా పీకాక్స్ని చూద్దామని చెప్పి అవి ఉన్న ఏరియాకి అయితే వచ్చాము. పీకాక్స్ అయితే చాలా ఉన్నాయి కానీ బయట కొన్నే ఉన్నాయి, చాలా వరకు బోన్లోనే ఉంచేశారు. ఇది పురి విప్పుతుందేమో అని చాలాసేపు అక్కడ మొబైల్ పట్టుకుని నుంచుంటే అది ఎంతకీ ఓపెన్ చేయదు, మాకేమో టైం వేస్ట్ అవుతుంది కదా అని ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి మౌస్ డీర్ అంట. చూడ్డానికి జింకలాగా ఉంది కానీ సైజ్ మాత్రం చిన్నగా ఉంది. మౌస్ అంటే ఎలక కాబట్టి ఎలక సైజులో అయితే లేదు, కుందేలు సైజులో ఉంది. సో మరి మౌస్ డీర్ అని ఎందుకంటారో కానీ చూడ్డానికి అయితే జింకలా ఉంది, సైజ్ చిన్నది. సో ఇంకా తర్వాత అక్కడి నుంచి అయితే బటర్ఫ్లై పార్క్ ఉందని చెప్తే అక్కడికైతే వెళ్ళాము. సో ఇది బటర్ఫ్లై పార్క్, లోపల కొంచెం స్పేస్ నడవాలన్నమాట.
నడిచే రూట్ అయితే చాలా బాగుంది. కాకినాడలో కోరంగి ఫారెస్ట్లా ఉంది లోపల కొంచెం. సో ఇంకా అలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాము. తీరా లోపలికి వెళ్ళిన తర్వాత బటర్ఫ్లై పార్క్ అయితే క్లోజ్ చేశారు. లోపల ఏదో వాటర్ సర్వీస్ జరుగుతుంది అనుకుంటా, కొంచెం ఆ వాటర్ సౌండ్ అది మాకైతే వినిపించింది. మొత్తానికైతే క్లోజ్ చేశారు.
మా సైకిల్స్ ఏమో బయట పార్క్ చేసి వచ్చాము. లోపల బటర్ఫ్లై పార్క్ ఏదో ఉందని చెప్తే బటర్ఫ్లైస్ అని రాశారు, కానీ ఒక్క బటర్ఫ్లై కూడా లేదు. పోను వెళ్తే లోపల క్లోజ్ చేసి ఉంది. సూపర్ కదా. దిగకూడదు, దిగి ఫ్లవర్స్ మీద చేతులు అవి వేయకూడదు.
ఫ్లవర్స్ మీద ఎవరు వేసారు? ఫ్లవర్స్ చూపిస్తున్నాను నేను అంతే.
అబ్బా
చూడు ఎంత బాగున్నాయో, నాలాగే అందంగా ఉన్నాయి.
అయ్య బాబోయ్.
దాన్ని చూడడానికి మంచి మనసు కావాలి.
ఇది బాబా మీ ఫ్రెండ్స్ అదిగో ముగ్గురు కూర్చున్నారు, చెడు వినుకు, చెడు చూడకు, చెడు మాట్లాడుకు.
మంచిదే, మంచిదే కదా, మంచి పనులే చేస్తున్నారు.
కాకపోతే అటువైపు తిరిగి కూర్చున్నారు.
ఇంకా ప్రతి zoo లో ఉన్నట్టే రకరకాల యానిమల్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి. ఇందాక నెమలు చూసాం కదా, బయట చూసాం నార్మల్ నెమళ్ళు. ఇక్కడేమో వైట్ పికాక్స్ ఉన్నాయి. సో అలాగా ఈ పికాక్స్ దగ్గర ఉన్నంతసేపు మాత్రం కొంచెం కోళ్ళ ఫారంలో ఉన్నట్టు అనిపించింది. సేమ్ అక్కడ ఉన్నప్పుడు ఎలా కొంచెం ఆ స్మెల్ అది ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలానే అనిపించింది. ఇంకా అలా కాసేపు పికాక్స్ దగ్గర కూడా ఉండి వీడియోస్ తీసుకున్నాము. మేము ఉన్నంతసేపు పురివిప్పుతుందేమో అని చూసాం, కానీ మేము ఎప్పుడైతే వీడియో షూట్ చేయట్లేదో అప్పుడు మాత్రం మంచిగా పురివిప్పే, అప్పుడు మేము షూట్ చేయలేదు. సో అందులోనే యూట్యూబ్ ఫీల్డ్లో ఉంటే ఒక్కొక్కసారి ఇలానే అనిపిస్తుంది కదా, ఏదైనా మనకు కావాలనుకున్నది ఆ టైం జరగదు, అది జరిగే టైంకి మన టైంలో ఉండము ఫుటేజ్ తీసుకోవడానికి, మంచిగా షూట్ చేసుకోవడానికి. సో అది ఇంకా ఇక్కడ మంచిగా బర్డ్స్ ఉన్నాయి, ప్యారెట్స్. అండ్ ఇక్కడ మెకావోస్ కూడా లాస్ట్ టైం మేము విజేపీ యూనివర్సల్ కింగ్డమ్కి వెళ్ళాం కదా, అక్కడైతే మెకావోస్ చాలా చిన్నవి ఉన్నాయి, వాటితో ఫొటోస్ తీసుకోవడానికి అయితే ఉంది. కానీ ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద ఉన్నవి నెక్స్ట్ వస్తాయి. కానీ ఇక్కడ ఫోటో ఫెసిలిటీ ఏం లేదులేండి, ఏదైనా సరే జస్ట్ మనం అలా చూసి వచ్చేయడమే. ప్యారెట్స్ అయినా ఏదైనా కూడా ఫొటోస్ ఫెసిలిటీ అయితే ఏం లేదు. సో ఇవే మెకావోస్ ఇందాక చెప్పాను కదా, సో అది. అండ్ అక్కడి నుంచి మేము ఇంకా అలా మిగతా యానిమల్స్ని చూసుకుంటూ వచ్చాము. ఇక్కడ నిజంగా ఈ సైకిల్ తీసుకోవడం అనేది చాలా చాలా హెల్ప్ అయింది. ఎందుకంటే ఈ zoo అనేది చాలా పెద్దది అండ్ ఒక యానిమల్ నుంచి ఇంకో యానిమల్కి నడవడానికి ఎక్కువ ఉండదు అనమాట, ఎక్కువ నడుచుకుంటూ వెళ్ళాలి.
సో సైకిల్ అయితే చాలా హెల్ప్ అయింది. మేము వచ్చింది ఇద్దరమే కాబట్టి చెరో సైకిల్ తీసుకుంటే అయిపోయింది. లేదు ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అంటే ఒక 10 మెంబర్స్ లాగా కానీ లేదంటే ఫ్యామిలీ లాగా కానీ వచ్చుంటే కనుక ఇక్కడ ఓపెన్ కార్స్ కూడా ఉన్నాయి. అందులో ఒక డ్రైవర్ని ఇస్తారు, వాళ్ళే మనల్ని ప్రతి యానిమల్ దగ్గరికి తిప్పి తీసుకొచ్చేస్తారు. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి దీనికైతే ఏ ఇబ్బంది లేదు. కానీ నడిచే వెళ్ళాలి అంటే కనుక ఎంత ఓపుకున్నంత వరకు వెళ్ళి ఇంకా కవర్ చేయాల్సినవి జస్ట్ అంటే ఓపుకున్నంత వరకు కవర్ చేసి ఇంకా వెనక్కి వచ్చేయడమే తప్ప మొత్తం నడవాలంటే చాలా కష్టం. ఇది చాలా పెద్ద zoo. ఇంతకుముందు ఒకసారి వైజాగ్లో ఉన్న zoo కి వెళ్ళాము. అక్కడైతే యానిమల్ టు యానిమల్ అంత డిస్టెన్స్ ఉండదు. సో నడుచుకుంటూ మొత్తం కవర్ చేసాము. కానీ ఇక్కడ అలా కాదు, కొంచెం డిస్టెన్స్ ఎక్కువ కాబట్టి ఉండాలి, ఏదో ఒక వెహికల్ అయితే ఉండాలి. ముందైతే లయన్స్ని కవర్ చేస్తాం కదా లయన్ సఫారీలో. ఇప్పుడైతే టైగర్స్, బెంగాల్ టైగర్స్ ఉన్నాయి, వైట్ టైగర్స్ ఉన్నాయి, లెపర్డ్స్ ఉన్నాయి. అండ్ ఫుడ్ కూడా కరెక్ట్ టైంకే పెడుతున్నారు. ఇదేంటా టైగర్ బోన్ సైడ్ వెళ్ళిపోతుంది ఆ ప్లేస్కి అనుకున్నాము. తర్వాత ఇంకొక టైగర్ కూడా అలర్ట్ అయ్యి అది కూడా వెళ్ళిపోతుంది. ఏంటంటే ఇంతకీ ఫుడ్ టైం అయింది వాటికి, అందుకని కరెక్ట్ టైంకి ఎవరు పిలవకపోయినా అవే వెళ్ళిపోతున్నాయి. సో ఈ టైగర్స్ ఉన్న ప్లేస్ అయితే కొంచెం ఎత్తుగా ఉంది. అందరూ కూడా సైకిల్స్ అక్కడ దాకా తీసుకొచ్చి అక్కడి నుంచి పైకి నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా కిందకు వచ్చేటప్పుడు అయితే తెలిసిందే కదా, మనం తొక్కక్కర్లేదు, ఈజీగా వచ్చేయచ్చు.
తొక్కక్కర్లేదు, జస్ట్ కూర్చోండి.
అంతే, ఇంకా లయన్స్ అయిపోయినాయి, టైగర్స్ అయిపోయినాయి, మిగతా యానిమల్స్ని కూడా కవర్ చేసాము. లాస్ట్లో జిరాఫ్ దగ్గరకు వచ్చేసరికి అయితే ఇంకా ఓపిక అయిపోయింది. ఎంత సైకిల్ అయినా కూడా తొక్కలేం కదా ఎంతైనా కూడా. అండ్ ఆ సైకిల్స్ కూడా షోరూమ్ నుంచి ఇప్పుడే తెచ్చినట్టయితే లేవు, అవి మంచిగా second handle third handle cycles అనమాట. అవి బాగా పాత సైకిల్స్. ఇంకా కొత్తదైనా పాతదైనా తప్పదులేండి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు. కానీ నిజంగా ఇవైతే చాలా హెల్ప్ చేశాయి. ఈ zoo కి వెళ్తే కనుక, ఎవరైనా వెళ్తే కనుక ఒకసారి ట్రై చేయండి. మీకు సైక్లింగ్ వస్తే కనుక తప్పకుండా తీసుకొని చాలా హెల్ప్ అవుతుంది. సో ఇంకా తర్వాత మేము తిరగడం కూడా అయిపోయింది. అండ్ సైకిల్ యాక్చువల్గా 1 అవర్కి 35 రూపీస్ అనమాట. మీకు డీటెయిల్స్ చెప్పలేదు కదా నేను ఇందుకు. సైకిల్ 1 అవర్కి 35 రూపీస్. కానీ ముందు మనం 300 డిపాజిట్ చేయాలి. ఈచ్ సైకిల్కి 300 ముందు డిపాజిట్ ఇవ్వాలి. ఆ తర్వాతే వాళ్ళు మనకి సైకిల్ ఇస్తారు. అది మనం మనీ పే చేసేటప్పుడు తర్వాత మన డబ్బులు మనకి ఇచ్చేస్తారు అనుకోండి. అవర్స్ పెరిగే కొద్దీ మనకి ఛార్జ్ కూడా పెరుగుతుంది అనమాట. సో అలా మాకు తెలియకుండా 3 అవర్స్ అయిపోయిందంట.
కానీ 3 అవర్స్ అయిపోయింది, 2.5 అవర్స్ అయింది. సో 3 అవర్స్ కింద కన్సిడర్ చేసుకొని 212 రూపీస్ ఇచ్చాడు.
ఓకే,
212 రూపీస్ పే చేసాం మనం. 500 రిటర్న్ చేసేసాడు.
మన 500 మన రిటర్న్ చేస్తారు. ఓకే, తెలియదు కానీ అనుకుంటాం కానీ తెలియకుండానే 3 అవర్స్ అయిపోయింది.
సో అదే మేము తొక్కినంతసేపు అయితే మాకు 212 రూపీస్ ఛార్జ్ పడింది రెండు సైకిల్స్కి. ఇంకా మిగతా అమౌంట్ మేము డిపాజిట్ చేసింది అయితే మనకు తిరిగి ఇచ్చేసారు. ఇంక ఇది వచ్చేసి చిన్నపిల్లలకి అని చెప్పేసి ఒక పార్క్ లాగా, ఒక ప్లే ఏరియా లాగా అనమాట. ఇది స్టార్టింగ్లోనే ఉంటుంది. లోపలికి వెళ్ళేటప్పుడే చూసాము, బయటకు వచ్చేటప్పుడు చూద్దాంలే లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా బయటకు వచ్చేసరికి అయితే అసలు ఓపిక లేదు. సో జస్ట్ అలా ఒక బయట నుంచి ఒక వీడియో తీసుకుని ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఇది మ్యూజియం అంట, ఫారెస్ట్ మ్యూజియం అని చెప్పుంటే ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము, ఒకసారి జస్ట్ అలా రౌండ్ వేసేద్దామని వచ్చాము. ఇక్కడైతే ఫారెస్ట్లో ఉన్న కొన్ని కొన్ని ఐటమ్స్ని అయితే ఇలా ఒక మ్యూజియం లాగా పెట్టారు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆకులు అనమాట అన్నీ. ఇది చూసినప్పుడు మాత్రం నాకు సైన్స్ ప్రాజెక్ట్ గుర్తొచ్చింది. స్కూల్లో ఉన్నప్పుడు సైన్స్ ప్రాజెక్టులు ఇలాగే ఉండేవి. ఆకులు ఇలా కొన్ని కొన్ని పర్టికులర్ థింగ్స్ని బుక్స్లో అంటించి తీసుకురమ్మనేవారు. సేమ్ అలాగే అనిపించింది నాకు. ఇంకా బటర్ఫ్లైస్, చిన్న చిన్న బటర్ఫ్లైస్ నుంచి చిన్న చిన్న ఈగల నుంచి కూడా ఇంకా పెద్ద పెద్ద బటర్ఫ్లైస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టారు. బటర్ఫ్లై పార్క్లో బటర్ఫ్లైస్ ఏవి అని అనుకున్నాం కానీ అవన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇంకా అక్కడే అక్కడే ఉంటాయిలే అని అనుకున్నాము. ఇంకా చిన్న చిన్న చెక్క బొమ్మలు అవి కూడా ఉన్నాయి. పర్టికులర్గా ఏం కొనలేదు కాబట్టి ఇంక దగ్గరికి వెళ్ళి ఏం చూడలేదు. ఇంకా తిరిగి తిరిగి ఇంక ఇంటికి వెళ్ళిపోవాలన్న మూడ్లో ఉన్నాము. సో ఇంకా బయటకు వచ్చేసి యాజ్ యూజువల్గా మేము ఎలా అయితే వచ్చామో మళ్ళీ అలానే వండలూరు టు ఎగ్మోర్ ట్రైన్ ఎక్కేసి ఇంటికైతే వచ్చేసాము.
సో అదే అండి ఈరోజు వీడియో, వండలూరు zoo. మేము ఉసిరికాయ తిన్నాం, ఇక్కడ దొరికే గడ్డి ఏం తినలేదు, మేము చిన్న ఇంటి నుంచి ఉసిరికాయ తెచ్చుకుని అది తింటున్నాము. సో అది వీడియో. వండలూరు zoo మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా ఎండగా ఉంది, రావడమే కొంచెం లేట్ అయింది కాబట్టి చాలా ఎండకి బలైపోయాము ఈరోజు. ఈరోజు మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Keep watching.
Until then keep smiling. Bye.
Bye bye.